నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. న్యాచురల్గా దొరికే పుట్టగొడుగులు కాబట్టి చాలా బాగుంది. తింటుంటే తెలుస్తుంది న్యాచురల్కి పెంచే వాటికి ఇలా దొరికిన భూమిలో దొరికిన వాటికి ఎంత టేస్ట్ ఉంటుంది, ఎంత.
హాయ్ అండి, నమస్తే, welcome to KC blog. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీ అండి. అది ఏంటి అని అంటే చూడండి, పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు అనమాట. ఇవి ఇచ్చిపోయినాయి. సో వీటితోటి కూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. సంవత్సరానికి రెండు మూడు నెలలు మాత్రమే దొరుకుతాయి ఇవి. సో ఇవైతే నాకు చాలా ఇష్టము. సో ఇది ఈ కూర ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఛానల్లో అయితే ఉంటుంది. కంపల్సరీ ఫుల్ వీడియో అయితే చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది మీకే తెలుస్తుంది. కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీకు దొరికితే గనక తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పెంచే వాటికంటే ఇవి నాటువి కాబట్టి భూమిలో నుంచి అవే వస్తాయి కాబట్టి ఉరుములకి అట్లాగా వర్షాకాలంలో వస్తాయి కాబట్టి చాలా బాగుంటాయి. సో రెసిపీ అనేది స్టార్ట్ చేద్దామా? వీటిని అయితే క్లీన్ చేసుకోవాలి. వీటిపైన మట్టి ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా విరిగిపోకుండా ఇదైతే క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసులు లాగా అయితే కట్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇది ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది నేను క్లీన్ చేశాక మీకు చూపిస్తాను. అలాగే ఇవి ఎక్కడ దొరికాయో మీకు చూ చూడాలని ఉంది కదా, ఒకసారి నేను చూపిస్తాను చూడండి అదే ఎక్కడ ఏంటి అనేది.
ఎక్కడో కాదండి, మా ఇంటి ముందే. ఉదయాన్నే లేచి బయట చిమ్ముదామని బయటకు వచ్చాను. మొత్తం తెల్లగా కనిపిస్తున్నాయి. ఏంటా అని చూసేసరికి పుట్టగొడుగులు అనమాట. నేను నిన్న చూశాను కానీ ఎక్కడా కనిపించలేదు. కానీ ఈరోజు ఉదయాన్నే కనిపించేసాయి. ఇంకా కొంచెం లేట్ అయినాక కోసుకుందాం, కట్ చేద్దాంలే అనుకున్నాను, కానీ ఎందుకో అప్పుడే తీయాలనిపించింది. ఎక్కడో కదండి, ఇంటి ముందే ముగ్గు వేసే దగ్గరే అనమాట. అక్కడే కలబంద చెట్టు, ఇంకా గోరింటాకు చెట్టు కూడా అక్కడే ఉంది. ఆ ఇరుకులోనే మొలిచినాయి ఆ పుట్టగొడుగులు అనేటివి. చూసారా ఎన్ని వచ్చాయో అసలు పుట్టగొడుగులు. ఆకులు ఉండడం వల్ల నాకు అసలు కనిపించలేదు అవి. చూడు చాలా వచ్చేసాయి అసలు, ఎన్ని వచ్చాయో. నేనైతే మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నా, అవి ఇరిగిపోతున్నాయి అయినా కానీ మెల్లగా జాగ్రత్తగా తీస్తున్నా. చూడండి ఎన్ని వచ్చాయో.
చూడండి, ఫైనల్గా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేటప్పుడు ఇవి బెండకాయలాగా జోమ్ జోమ్గా ఉంటాయి, అయినా సరే క్లీన్ చేసేసాను నీట్గా. గొడుగులు కదా ఇవి, కొంచెం చూసుకొని క్లీన్ చేయాలి, ఎందుకంటే లోపల పురుగులు అనేటివి ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా అయితే క్లీన్ చేయాలి. ఇవి గొడుగులు కాకుండా ఇట్లా మూడుదల్లాగా ఉంటాయి కదా, అవైతే చూడాల్సిన అవసరం లేదు. నీట్గా వాటర్లో వేసేసి కడిగేసామంటే నీట్గా ఉంటాయి. ఇవైతే కొంచెం చెక్ చేసుకొని కడుక్కోవాలన్నమాట. చూసుకొని అన్నీ చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేశాను. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. అయితే స్టవ్ ఆన్ చేసి బాండీలు పెట్టి, బాండీలు హీట్ అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి.
నేనైతే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసే వేసాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి
తాలింపు గింజలు అయితే వేసుకోవాలి.
కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే రెండు ఆనియన్స్ ఇలాగా చిన్నగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న పీస్
ఆనియన్స్ వేసాక సిమ్లోనే కొంచెం మగ్గించుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్ మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి.
ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు టమాటాలు అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకున్నామంటే టమాటాలు అనేవి బాగా మెత్తగా ఉడికిపోతాయి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు టమాటాలని మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకొని సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా ఆల్రెడీ పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాం, ఇంకేం వేయలేదు. ఈ టమాటాలు మగ్గిన తర్వాత కారం, తర్వాత ఈ పుట్టగొడుగులు వేసుకున్నామంటే అంతే. ఇంక దీంట్లో మసాలా గిసాలా అంటే ఏం ఉండదు, ఇంతే. లాస్ట్లో ధనియాల పొడి ఒకటి వేసుకొని దింపేసుకోవడం అంతే, ఇంకేం లేదు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. బయట అమ్మాయి వాళ్ళు చెప్తూ ఉంటారు, ఈ మష్రూమ్స్ తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు రావు, మలబద్ధకం రాదు, ఇంకా ఇమ్యూనిటీ పెరుగుతుంది, అది ఇది అని నిన్నెన్నో చెప్తుంటారు. నాకైతే నిజంగా ఏమీ తెలీదు. మీకు తెలిస్తే కనుక కామెంట్ అయితే చేయండి. అలాగే పెంచేవి తింటేనే అన్ని లాభాలు ఉన్నప్పుడు న్యాచురల్గా పెరిగేటివి, వాటంతట అవే ఎవ్వరు ఏది చేయకుండా వాటంతట అవే ఎక్కడంటే అక్కడ మొలిచేటివి ఇవి. ఇవి తింటే ఇంకెన్ని లాభాలు ఉంటాయో నిజమా కాదా చెప్పండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, టమాటా అయితే మగ్గిపోయింది.
టమాటా అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకో వేసేసుకొని తర్వాత మష్రూమ్స్ అనేవి యాడ్ చేసుకుందాం.
కారం అయితే వేస్తున్నాను నేను. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక్క టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. కలిపేసుకొని ఇప్పుడు మష్రూమ్ ఇప్పుడు మష్రూమ్స్ని యాడ్ చేసుకుందాం.
కొంచెం మెల్లగా కలపాలి, ఎందుకంటే మొత్తం గొడుగులు అయిపోయినాయి కాబట్టి కొంచెం మెల్లగా కలుపుకోవాలి, లేదంటే మొత్తం ఇరిగిపోతాయి. అవి ముడతలుగా ఉన్నవైతే ఎలా కలిపేసినా ఏం కాదు, కానీ ఇవి కొంచెం అట్లా సాఫ్ట్గా కలిపినట్టు కలిపేస్తే సరిపోయింది. ఒకే రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుంటే వాటర్ వస్తాయి దీంట్లో. తర్వాత మనకి కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే సరిపోతాయి అనుకుంటే వదిలేయడమే. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గి తీసి చూద్దాం. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చేసాయి దీంట్లో. సరే, నీళ్ళు వచ్చేసాయి. మనకి ఈ నీళ్ళే సరిపోతాయి, నీళ్ళు వేయని అవసరం లేదు. ఇంకా భలే వాసన వస్తుంది, ఫుల్ గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడే. సూపర్గా ఉంది. ఇంకా ఫైనల్గా ధనియాల పొడి వేసేసి దింపేయడమే అంతే. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కొంచెం ఉప్పు తక్కువ అనుకుంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు, నాకైతే సరిపోయింది. ఇప్పుడైతే ధనియాల పొడి కొంచెం ధనియాల పొడి వేసేసుకుంటే దీంట్లో ధనియాలు జీలకర్ర వేసి మిక్సీ వేసిన పొడి అండి అది, అది వేసేసాను. అయిపోయింది అంతే. ఇంకా mushroom curry రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చూసేయడమే. అన్నం, చపాతీ, పూరి, దోశ, సంగటి వీటన్నిటిలో కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఫైనల్గా పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ ఎలా ఉందో నేను తిని చూపిస్తాను మీకు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. అయిపోయింది. కిచెన్లో టేస్ట్ చూడాలి కదా అందుకని చెప్పేసి వేడిగా ఉంది అయినా సరే తినాలని. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. న్యాచురల్గా దొరికే పుట్టగొడుగులు కాబట్టి చాలా బాగుంది. తింటుంటే తెలుస్తుంది న్యాచురల్కి పెంచే వాటికి ఇలా దొరికిన భూమిలో దొరికిన వాటికి ఎంత టేస్ట్ ఉంటుంది, ఎంత బాగుందో. సూపర్.